బాలల హక్కుల వారోత్సవాల ముగింపు దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు రాస్ సంస్థ ఆధ్వర్యంలో tirupati మండలంలో మంగళం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలల హక్కుల వారోత్సవాలు ముగింపు దినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మహిళాభివృద్ధి మరియు జిల్లా బాలల రక్షణ అధికారి శివశంకర్ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో ప్రతి విద్యార్థి సామాజిక విషయాల పట్ల అవగాహన పెంచుకొని స్వయ రక్షణ పద్ధతులు పాటించాలని, ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు కుటుంబం, పాఠశాల సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల సహకారంతో సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. బాల్య వివాహం, బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలన కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. Tirupati ఐసిడిఎస్ సూపర్వైజర్ శ్రీదేవి మాట్లాడుతూ పిల్లలు మొబైల్ వ్యసనానికి దూరంగా ఉండాలని, అవసరం మేరకు మొబైల్ ఉపయోగించాలని తెలియపరిచారు. ప్రతి బాలిక బాగా చదువుకుని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిగమించాలని కోరారు. రాస్ ప్రాజెక్ట్ ఆఫీసర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి హక్కులపై అవగాహన కలిగి ఉండాలని, ఆపద సమయంలో టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి ఫోన్ చేస్తే సంబంధిత శాఖల బాధ్యత వహించి పిల్లలను బాలల సంరక్షణ శాఖనందు హాజరుపరిచి వారి రక్షణ మరియు సంరక్షణకు అవసరమైన చర్యలను తీసుకుంటారని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మిషన్ వాత్సల్య సిబ్బంది దేవయాని, కల్పన, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి, రాస్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, పిల్లలు మరియు తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.